మీడియా నిన్న అకాలంగా వచ్చిన ప్రకృతి వైపరీత్యంలో గాలి దుమారంలో సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా చాలామందికి ఇళ్లకు నష్టం జరిగింది. చెట్లు కూలినాయి. అదే మాదిరిగా విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపడి చాలామంది ఇబ్బందులకు గురైనారు. వారిని అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వ పరంగా వారికి అందాల్సిన సహాయ సహకారాలను అందించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదే మాదిరిగా ఇళ్లలో ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని బేరీజు వేయడానికి దానికి సంబంధిత తహసీల్దార్లు, వారి కింద అనుబంధంగా ఉండే రెవెన్యూ సిబ్బంది అంతా కూడా ఇళ్లల్లోకి వెళ్ళి నష్టపరిహారాన్ని బేరీజు వేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులకు గురిగా, అసలు ఇబ్బంది జరిగింది, నష్టపరిహారాన్ని పూడ్చడానికి, జరిగిన నష్టాన్ని పూడ్చడానికి వారికి ప్రభుత్వ పరంగా రావాల్సిన నష్టపరిహారాన్ని ఇవ్వడానికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి వారందరికీ కూడా పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అది మొదటి అంశమే. రాష్ట్రాన్ని ఏ ప్రభుత్వం అయితే పరిపాలించిందో బీఆర్ఎస్ ప్రభుత్వం, మొన్న జరిగిన ఎలక్షన్లలో ప్రజలు మార్పు కోరుకొని ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పును జీర్ణించుకోలేక ఆ 10 సంవత్సరాల అంటే డిసెంబర్ 7వ తారీఖు వరకు ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలకు, ముఖ్యంగా ముగ్గురికి, అయ్యా కొడుకు అల్లునికి మతి భ్రమించి మాట్లాడతారు వాళ్ళు. ప్రజల తీర్పు అంతా కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా తెలివిలేని వాళ్ళు. కేటీఆర్ మాటల్లోనే, కేటీఆర్ నిన్న మొన్న మాట్లాడితే ఎక్కడో అన్నాడు, అలా మనకంటే ఆంధ్రులు తెలివైన వాళ్ళు, మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని గెలిపిస్తారు, తెలంగాణ ప్రజలందరూ కూడా తెలివి లేని వాళ్ళు, వాళ్ళు అందుకే మమ్మల్ని ఓడగొట్టిన అని చెప్తాను ఇలా. అంటే తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా ఇలా ఆయన అగౌరవపరిచే మాదిరిగా, తెలంగాణ ప్రజలను కించపరిచే మాదిరిగా ఒక అహంకారపూరితమైన మాటలు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన. అధికారం కోల్పోయినప్పటికి కూడా ఇంకా అహంకారం మారలే. ఇంకా ఆయన మాట్లాడుతుంటే నిన్న మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మళ్ళీ ఇంకెందుకంటే ఇక రేపేళ్ళు అధికారం కోల్పోయి ఆల్రెడీ మతి భ్రమించింది వాళ్ళకు.
మళ్ళీ రేపు పొద్దుగల పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొత్తానికి వాళ్ళ బిచాన ఎత్తేయడం కాలం, వాళ్ళ పార్టీ బిచాన ఎత్తేయడం ఖాయమైపోయింది. కాబట్టి మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తుందో రాదో, ఈ మాట్లాడి మళ్ళీ మాకు మతి భ్రమించింది ఆల్రెడీ, ఇంకా పూర్తిగా పిచ్చాసుపత్రిలో మేము జాయిన్ అయితే మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంటుందో ఉండదో అని చెప్పి ఇంకేం మాట్లాడుతానంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆయన మాట్లాడాల్సిన మాటలేనవి. అంటే తెలంగాణ సమాజం, తెలంగాణ విద్యార్థులు, మేధావులు ఎవరైతే ఏ ఏ యూనివర్సిటీల్లో చదువుకున్నారో, ఒక ఘనమైన చరిత్ర ఉంది ఉస్మానియా యూనివర్సిటీకి, ఒక ఘనమైన చరిత్ర ఉంది కాకతీయ యూనివర్సిటీకి. అక్కడ నుంచి జయశంకర్ లాంటి వాళ్ళు అనేక మంది, హనుమంతరావు లాంటి వాళ్ళు అనేక మంది కోదండరాం లాంటి వాళ్ళు, హరగోపాల్ లాంటి వాళ్ళు, ఇవాళ చాలామంది నాయకులు ఇలా మేధావులకు పుట్టినీళ్ళు అదొక పెద్ద ఫ్యాక్టరీ. ఇవన్నీ కూడా సిరిసిల్ల తెలంగాణ ప్రాంతంలో మేధో సంపత్తిని ఇలా సృష్టించిన ఒక పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అవి. వాళ్ళను అవమానపరిచే మాదిరిగా ఎవరో కోన్కిస్కా గాడు బిట్స్ పిలాలు చదివిండట ఆయన ఎమ్మెల్సీ ఎలక్షన్ల కొరకు. ఎమ్మెల్సీ ఎలక్షన్ల కొరకు బిట్స్ పిలాలు చదివితే ఆయన చాలా త్యాగం చేసిండు, బిట్స్ పిలాలు చదివిండు. ఆయన నేను కించపడతలేదు, ఆయన మేధోశక్తిని నేను కూడా మెచ్చుకుంటున్నా. ఆయన అందరిలో కాబట్టి ఒక ప్రతిష్టాత్మకమైన ఒక ఇన్స్టిట్యూషన్ అది, అందులో సీట్ సంపాదించుకున్నాడు ఆయన, గొప్పోడు కాదని నేను అంటలేను ఆయనను. దాని కొరకు దాన్ని తీసుకుపోయి దాని బిట్స్ పిలాలు ఇంకోటి చేసిండు, ఎంఎస్ చేసిండు, అమెరికా వేయండు, ఆయన బతుకుదెరువు కొరకు వేయండు. మరి అప్పుడు ఇండియా జ్ఞాపకం రాలేదా? అమెరికా వేయనోడికి ఇండియా జ్ఞాపకం రాలేదా? ఇవాళ మేధావులను ఎలక్షన్లలో ఓటేయమనడానికి ఆయన వాడిన ప్రాతిపదిక నేను చెప్తున్నా మీకు నేను ఇవాళ. అంటే కేవలం ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలుపు కొరకు ఇవాళ దిగజారి ఏ విధంగా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ పట్టభద్రులను, తెలంగాణలో ఉన్న మేధావులను ఏ విధంగా కించపరిచిండో మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణలో ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పే బోధన సిబ్బంది అంతా కూడా పనికి మాలిన వాళ్ళ, కాకతీయ యూనివర్సిటీలో చెప్పే బోధన సిబ్బంది అంతా కూడా పనికి మాలిన వాళ్ళ, అలా చదువుకునే విద్యార్థులందరూ కూడా పనికి మాలిన వాళ్ళ, జేఎన్టీయూలో చదువుకున్న వాళ్ళందరూ కూడా పనికి మాలిన వాళ్ళ ఇక్కడ. అంటే మరి అదే మా ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి మా తీన్మార్ మల్లన్న పోటీ చేస్తాడు, ఆయన కష్టపడి చదువుకున్నాడు, ఆయన చా అమ్ముకున్నాడు, ఫుట్పాత్ల మీద వండుకున్నాడు, కష్టపడి కాకతీయాలు చదువుకున్నాడు, కష్టపడి ఉస్మానియాలు చదివిండు. మరి ఈయనకు ఇంత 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 కూడా ఇంగిత జ్ఞానం లేదా ఈ కేటీఆర్ గారికి? ఆయన తెలంగాణ ఉద్యమానికి నాంది ఏది? అలా ఉస్మానియా యూనివర్సిటీ కదా తెలంగాణ ఉద్యమానికి నాంది అయితే కాకతీయ యూనివర్సిటీ కదా. ఆ కాకతీయ యూనివర్సిటీలో ఆ ఉస్మానియా యూనివర్సిటీ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుంటే వాళ్ళ ఉద్యమాన్ని చూసే కదా ఇచ్చింది అలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణను. మీ అయ్యే చేసిన ఉద్యమానికి ఇవ్వలే కదా మేము. మీ అయ్యే కన్నా మీ అయ్యే నిమ్మరసం దాకి పట్టుకున్న సంగతి మాకు తెలియదా?
నీ అయ్య నిమ్మరసం దాగి ఉద్యమాన్ని విరమిస్తున్నాయి కదా. కాకతీయ ఉస్మానియా విద్యార్థులు ఇలా పోరాడి ఇవాళ మా మూడో దశ ఉద్యమాన్ని చేపట్టి ఉద్యమాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని పెడితేనే కదా తెలంగాణ ఉద్యమంలో ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అలా అంటే ఇంత దిగజారుడు రాజకీయాలు ఎట్లా మాట్లాడుతున్నారంటే వాళ్లకు నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు. ఇలా అధికారం కోల్పోయి మతి భ్రమించి ఇంకో 4 రోజులైతే మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తుందో రాదని చెప్పి ఇష్టారీతిన మాట్లాడుతుంది. ఇలా ఎవరిని పడితే తెలంగాణ తీర్పు ఇచ్చిన తెలంగాణ ప్రజల్ని కించపరుస్తాను. ఇలా ఎమ్మెల్సీ ఎలక్షన్ల కొరకు తెలంగాణ ఇలా దేశవ్యాప్తంగానే కాదు ఉస్మానియా యూనివర్సిటీ ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర, దానికి ఘనమైన చరిత్ర ఉంది. దాని కొరకు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కొరకు అనేకమైన ఉస్మానియా విద్యార్థులు ప్రాణత్యాగాలు చేసిండ్రు. ఇవాళ కాకతీయ విద్యార్థులు ప్రాణత్యాగాలు చేసిండ్రు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఆత్మలు ఘోషించేలాగా ఇలా దాని కొరకే నేను మాట్లాడతాను. ఇలా అమెరికాలో ఉండాల్సిన వాడు వచ్చి ఇక్కడ నీ కొరకు ఏదో త్యాగం చేసినట్టు. ఏం త్యాగం చేసిండని త్యాగం చేస్తే ఒక ఉద్యోగం కానీ ఎలా పనిచేయడానికి ఆయన ఎమ్మెల్సీ కాకుండా ఏమైనా ఆగుతుందా? అదే మరి అనేక మంది ఈ సమాజంలో తాడిత పీడిత ప్రజల పక్షాన అన్యాయాలకు అవినీతికి అండగా ఉండుకుంటూ నువ్వెన్ని పోలీస్ కేసులు పెట్టినప్పటికీ కూడా మరి ఉస్మానియాలో చదువుకున్న పట్టభద్రుడే కదా తీన్మార్ మల్లన్న కొట్లాడింది ప్రాణాలకు తెగించి. కాకతీయలో చదువుకున్న పట్టభద్రుడే కదా తీన్మార్ మల్లన్న కొట్లాడింది. అలా అనేక మంది బడుగు బలహీన వర్గాలకు వాళ్ళందరూ కూడా ప్రతీకగా ఉన్నాడు కదా ఇలా ఆయనే. అంటే నీకు బడుగు బలహీన వర్గాలకు ప్రతీకలు ఉన్న వాళ్ళు నీకు ఎవరు అవపడరు. వాళ్ళు నీకు ఎంతసేపు నువ్వు అమెరికా చదివించినా కాబట్టి బిట్స్ పినాలి చదివి అమెరికాలో చదివించినోడే నీకు అందంగా కనబడుతుంది. అలా వాడే అర్హుడు కాకపోతుంది. అలా నీ అహంకారానికి తగ్గట్టున్నాడు నీకు అర్హుడు కాకపోతాడు. ఇలా అణగారిన వర్గాల నుంచి వచ్చినోడు ఎవడు కూడా అర్హుడు కాదా నీకు ఇవాళ? ఇంకోటి ఇక మాట్లాడుతాను, ఎక్కడ లేని కలబోలి ప్రేమ తీయాలని వస్తుంది 4 నెలల. మేము ఇచ్చిన గ్యారంటీలలో మేము ఇంప్లిమెంట్ చేసిన ఇవి కనబడతలేవు వాళ్ళకి. కనబడకుండా ఏం మాట్లాడుతానంటే ఆయన మాట్లాడతాడు. ఇలా మొన్ననే మాట్లాడిన, మొన్న మాట్లాడినప్పుడు చెప్పిన మళ్ళీ మళ్ళీ మాట్లాడితే బాగుండదని చెప్పి. ఇక పెద్ద ఆయన పెద్ద మెదడు ఖరాబ్ అయితే, చిన్న ఆయన చిన్న మెదడు ఖరాబ్ అయింది. ఆయనకేమో మోకాళ్ళకి శీలమండలంకి మోకాళ్ళకు కూడా కాదు, ఆ పక్క పంట ఉండే హరీష్ రావు చాలా. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పేటేమో వాళ్ళు తౌడు తింటేనేమో రుచి తిన్నారట, వేరే తింటే గదిలేక తిన్నారట. ఈ సన్యాసులు మాట్లాడడానికి మన సిగ్గు శరం ఉండాలి. రైతు రుణమాఫీ మీరు చేయలేదు, నువ్వు చేసినావా రైతు రుణం? మేము తీసుకొచ్చి నువ్వేనా బొక్కసమైన ఖాళీగా పెట్టినావు? నువ్వు నీ అవినీతి కొరకు బొక్కసాన్ని ఖాళీ చేసి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఇంత మొన్నటి వరకు చేసిన పాపాన పోలేదు. ఇలా నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నారు, ఇయ్యలేదు అంటే మేము వచ్చింది ఎన్ని రోజులే, మేము పరిపాలించింది 40 రోజులు. అందులో ఎలక్షన్ కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చి పడ్డది. అందులో కూడా మేము చేయాల్సిన చేసినా కదా, నువ్వు ఇచ్చినావా? 3,116 నిరుద్యోగ భృతి ఇస్తానవా, ఇచ్చినావా?
ఇలా మేము ఇస్తానా తప్పకుండా ఇచ్చి తీరుతాం. మేము ఆగస్టు నుంచి మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారు, ఆగస్టు సెప్టెంబర్ నుంచి ఇంచుమించు ఏవైతే అసంపూర్తిగా ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆగస్టు సెప్టెంబర్ నుంచి మేము అన్నీ కూడా 106 అయినా 600 అయినా మేము చేసి తీరుతామని చెప్పింది. అలా ప్రతి దానికి కూడా ఒక కులమానం ఉంటుంది, ఒక కాలమానం ఉంటుంది. ఆ కాలమానం మేము సంవత్సరం లోపల అనుకోవాలి. నీకు 6 నెలలు అప్పుడే ఆగుతలేదు, నీకు 3 నెలలు కాగానే 4 నెలలు కాగానే అప్పుడే ఆగుతలేదు. ఈయనకేమో మాట్లాడుకుంటూ చెప్తాను, నేను మాట్లాడతాను కానీ నేను మాట్లాడేది చెప్తాను లెక్కను. ఏదైనా ఇంట్లో వాళ్ళ పాప ఉంటుందంటే పాప నాడు చెప్తాడ. మధ్యలో రాజకీయాల గాలి లాగుతారా సంసారం ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు లాగుతారు? నీకైనా మాట్లాడబోతే అయితే నువ్వు మాట్లాడు, నీకు మాట్లాడే తెలివి లేదు కాబట్టి ఆమె చెప్పింది తింటున్నా అని చెప్తున్నావు. ఇవాళ ముందు మాట్లాడిన ఏంటంటే వెనక చాలా మంది ఉన్నాడు, నేను ముందుగా అవకాశం వస్తే మైకులా వెనక చాలా మంది మాట్లాడను అని చెప్పి కూర్చోమని చెప్పి చెప్తారట. మధ్యలో అవకాశం వస్తే ముందు మాట్లాడిన వాళ్ళు బాగానే మాట్లాడినరు, వెనక మాట్లాడిన వాళ్ళు తక్కింది మాట్లాడుతారని పెట్టానట పోయి. లాస్ట్లో మాట్లాడే అవకాశం వస్తేనేమో ఆయనకు అందరు మాట్లాడారు నేను మాట్లాడు. మరి అటువంటి సన్యాసి నువ్వెందుకే రాజకీయాలలో? నీకు ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, నీకు ఆలోచన శక్తి ఉండాలి కదా. నీ ఆలోచన శక్తి లేకుండా మంది మీద ఆలోచించి చెప్పుకునే అంత ఇంగిత జ్ఞానం లేని నువ్వు ఎందుకు రాజకీయాలు కొనసాగేయాలా? ఈయన మాట్లాడతాను నిన్న మొన్న కేటీఆర్ గారు మాట్లాడతాను ఇవాళ నిన్న మొన్న మేము 100 సార్లు మొత్తుకున్నాం. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు 2 ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నావు, సరే నేను ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పినావు. ఉద్యోగాలు ఇస్తే శ్వేతపత్రం విడుదల చేయండి ఎప్పుడన్నా ఇచ్చినాను? ఆఖరి నేను 100 సార్లు మాట్లాడినా. ఈ సిరిసిల్ల నియోజకవర్గం నీవు ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల నియోజకవర్గం నుంచి ఎంతమంది కొలువులు వచ్చినాయి, ప్రభుత్వ కొలువులు ఎన్ని వచ్చినాయి? లేకుంటే నువ్వు IT మంత్రి ఎలగబెట్టినావు కదా, ఆ IT మంత్రి కూడా ఎంతమంది కొలువులు వచ్చినావు, ఆ ప్రైవేట్ కంపెనీలో కూడా చెప్పాయి, ఒక శ్వేతపత్రం విడుదల అయ్యా అన్న. చేసినావు ఎప్పుడన్నా? నువ్వు నౌకర్లు ఇచ్చే శాతగాకనే రిటైర్మెంట్ ఏజ్ పెంచుతుంది నువ్వు. మరి కొత్త నౌకర్లు ఇచ్చే శాతనై తెలివి ఉంటే నీకు రిటైర్మెంట్ ఏజ్ ఎందుకు పెంచినావు నువ్వు వాళ్ళకు? ఎందుకంటే ఖజానా ఖాళీ చేసినావు, ఖజానా ఖాళీ చేసినావు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెన్షన్ డబ్బులు ఇవ్వాలి, అలవెన్స్లు ఇవ్వాలి, పెన్షన్ ఏమో కావాల్సిన బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలి, అవి ఇచ్చే డబ్బులు లేవు. కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తే మళ్ళీ జీతాలు ఇవ్వాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్. కాబట్టి వారు రిక్రూట్మెంట్ చేయాలి. నిజంగానే నువ్వు అన్నట్టయితే నువ్వు ఇవాళ నువ్వు గుండె మీద చేసుకొని మాట్లాడకోసారి సభ్య సమాజానికి అంతా కూడా తెలిసేయాలి, నిరుద్యోగ యువతకు అందరు కూడా తెలిసేయాల. నీ హయాంలో గ్రూప్ 4 నుంచి మొదలుకుంటే ఇవాళ గ్రూప్ 1 వరకు, పోలీస్ రిక్రూట్మెంట్ వరకు ఏ ఒక్క పరీక్షను చక్కగా నిర్వహించినాను, తప్పుల తడకలు లేకుండా, రద్దు కాకుండా, పరీక్షలను రద్దు చేయకుండా, ఇంటర్వ్యూలను రద్దు చేయకుండా ఏ ఒక్క పరీక్షలను నిర్వహించినావు నువ్వు? ఎలా నువ్వు అమెరికాలో చదువుకుని వచ్చినావు, అంతా కూడా రాలే మరి నీకు ఎలా? మరి ఈ అమెరికాలో చదువుకుని వచ్చినాడు ఈయన ఏం చేస్తాడు మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో? ఇంగిత జ్ఞానం ఉండాలి. నేను 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, పెళ్లి కాలేదు, పిల్లలు పుట్టినరు, భాష నాదే ఉన్నా.
మనిషి మాట్లాడే భాష నేను అదేమన్నా? ఇలా ఉద్యోగాలు నువ్వు ఇచ్చి ఆడ ఖాళీ పెడితే ఉద్యోగాలు ఇస్తే జీతాలు ఇవ్వాల్సిందని చెప్పి బొక్కసం ఖాళీ ఉంది కాబట్టి నువ్వు రిక్రూట్మెంట్ ఇవ్వాలి. మేము రాగానే ఇచ్చినాం. ఇవాళ మేము క్యాలెండర్ ఇస్తా అని చెప్పినాం. 2 లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తామని చెప్పినాం. నీ తెలివికి, మీ ప్రభుత్వ తెలివికి మొత్తం 10 సంవత్సరాలు ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాను. ఆ డిఎస్సి నోటిఫికేషన్ మేము ఇచ్చినాం ఇవాళ 13,000 కొలువులకు మేము ఇచ్చినాం ఇవాళ. తక్కిన వాడికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేము ఇవాళ. 30,000 కొలువులు వాడు ఇచ్చాడు, పక్కన రిక్రూట్మెంట్ చేయకుండా ఉంటే మేము అపాయింట్మెంట్ ఇచ్చినాం ఇవాళ. ఇటువంటి కరువు వచ్చినప్పుడు కాంగ్రెస్ ఉన్నదా ప్రభుత్వంలో? ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడడానికి ఎంతసేపు ఏంటంటే అధికారంలో పోయినాం. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు రోజుకో పేపరు, రోజుకో టీవీ ఛానల్ వాళ్ళని పాపం ఎప్పటికి రోజు చూపిస్తుండే. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అది తక్కువైపోయింది. కాబట్టి ఎవరు మాట్లాడాలి? రేవంత్ రెడ్డి గారు. మన రేవంత్ రెడ్డి గారి కాలి గోటు కూడా నువ్వు సరిపోవు. ఇవాళ కూడా చెప్తున్నాను నేను. కావాలంటే గడ పోయి చూస్తే భువనగిరిలో ప్రజలందరూ కూడా చిల్లరగా మరలబడ్డారు మొన్న. దాంతో సిగ్గు ధైర్యం తెచ్చుకోవాలి మీ ప్రభుత్వం, మీ పార్టీ. 5 నెలలు కాలేదు మీరు ఏం చేసినా చేస్తాను రా, జనాన్ని నిలదీసింది ఇవాళ. మీకు కూడా సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. ఆయన పోయి ఆడపోయి కొనాల వడ్లు. ఇలా మేము చెప్తున్నాం, సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాల నువ్వు కొన్నదానికంటే కూడా మేము ధాన్యం సేకరణ 2 అంతలు అయింది ఇవాళ. మరి ఎవరికైనా డబ్బులు రాకుండా ఉన్నాయి, 3 రోజుల్లో డబ్బులు పడుతున్నాయి. ఇలా 3 రోజులు 4 రోజులలో డబ్బులు పడుతున్నాయి. నువ్వు ఉన్నప్పుడు నువ్వు జోకినప్పుడు ఎంత ఉంటే క్వింటాలు 10 కిలోలు, 11 కిలోలు, 12 కిలోలు కట్టింగ్లు ఉండే. తాలు పేరు మీద, దీని పేరు మీద. ఇవాళ ఏంటండి, బస్తాకు బస్తా అతి తక్కువ వాళ్ళు ఎగవేయకుంటే 2 కిలోలు పోతున్నట్టున్నాయి. రైతులందరూ హ్యాపీగానే ఉన్నారు. ఆ హ్యాపీనెస్ చూసి, రైతుల సంతోషాన్ని చూసి మీకు దుఃఖం వస్తుంది ఇవాళ. ఆ దుఃఖాన్ని మీరు ఇలా ఎలా వస్తారు ఇవాళ? సన్నవాళ్ళకు మరి మీ ఏ సన్నా చెప్పిండు సన్నవాళ్ళు వండియాలి, సన్నవాళ్ళు వేయాలి, దొడ్డు వడ్లు లేదని మీరు చెప్పినా మేము చెప్పినామా? అప్పుడు వేసింది ఎవరు? నువ్వేం దొడ్డు వడ్లు వేసినావు, మీ నాయనేమో అందరు సన్నవాళ్ళు ఏమని చెప్పిండు. అలా సన్నవాళ్ళు వేయడానికి మేము బోనస్ సన్నవాళ్ళకి ఇస్తామని ఎందుకు చెప్పినామే? అలా మేము దొడ్డు వడ్లకు బోనస్ వేయలేదని ఎక్కడ చెప్పలేదు, ఏమని ఎక్కడ చెప్పలేదే. ఇవాళ సన్నవాళ్ళకు బోనస్ ఇవ్వడం మొదలు పెడుతున్నాం మేము. ఏ పంటకైనా బోనస్ ఇస్తాం, అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పినాం. ఏ పంటకు బోనస్ ఇవ్వమని చెప్పలేము. ఇలా సన్న వడ్లకు ఇవాళ మేము బోనస్ ఇవ్వడం మొదలు పెడుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తక్కువ శాతం సన్న వడ్లు పండుతున్నాయి, ఎక్కువ శాతం మంది సన్నవరి తింటారు, సన్న బియ్యం తింటారు. కాబట్టి సన్న వడ్లను ప్రోత్సహించడానికి ఇవాళ ముందుగా వాడికి ఇస్తున్నాం. ఇవాళ దొడ్డవడ్లకి ఇలా మేము ఎక్కడ చెప్పలే. ఇలా వీళ్ళే గుమ్మడికాయ దొంగటే భుజాలు అనుకుని వీళ్ళే అరుస్తా ఉన్నారు. ఇవాళ రైతు రుణమాఫీ మేము చేస్తామని చెప్పి ఓపెన్ చెప్పినాం మేము. ఎలా మీ తరగ సన్యాసి మాటలు చెప్పలే. మీ అయ్య మాదిరిగా దళిత బంధు అందరికి ఇస్తాం, గిరిజన బంధు అందరికి ఇస్తాం, 12% రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తాం, 12% రిజర్వేషన్ గిరిజనులకు ఇస్తాం, ఎరువు మా వ్యవసాయదారునికి కావాల్సిన ఎరువులని కూడా మేమే ఫ్రీగా చేస్తాం.
ఎంప్లాయీ కూడా ఇస్తాం కూడా.
ఇలా ఇటువంటి అన్నీ కూడా మేము సన్యాసి మాటలు చెప్పలేము మేము ఎక్కడ కూడా. ఇవాళ కూడా మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఆగస్టు 15 లోపల నేను రైతు బంధు రుణమాఫీ చేయకున్నట్టయితే, రైతు రుణమాఫీ చేయనట్టయితే నేను రాజీనామా చేస్తానని చెప్పిన మొగోడు ఆయన. మీరు ఎప్పుడు ఉన్నదా, మీరు ఎప్పుడన్నా తల తీసుకుంటా తల నరుక్కుంటా అని మీ అయ్యా 100 సార్లు చెప్పింది. ఎన్నిసార్లు నరుక్కున్నా తల?
ఒకసారి.
పొద్దున పూట చెప్పింది రాత్రి ఉండదు, రాత్రి పూట చెప్పింది పొద్దున ఉండదు. ఆయన దగ్గర పొద్దులు మీరు డూడు బస్సులు 2 ఉన్నాయి, ఒకటి లంబు జంబుకం, ఒకటి ఈ జంబుకం. ఎందుకు పరువు తీసుకుంటారు ఇంకా జనంలా? పోయిన పరువు చాలక ఇంకా కూడా నువ్వేదో ఇక్కడ ఎలగబెట్టినట్టు, సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో ఏదో ఎలగబెట్టినట్టు, సిరిసిల్లాను నియోజకవర్గం ఏదో అభివృద్ధి చేసినట్టు ఇప్పటికి కూడా ఇంకెందుకే తూట్ల రాయి తీనోడు ఇట్లా రాయి తీసినట్టు దాని రాష్ట్రం గురించి మాట్లాడతాను. ఇలా సిరిసిల్లనే ఏం చేసింది లేదు ఆయన. ఇలా ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నది. ఇలా సిరిసిల్ల రైతుల బతుకులు అట్లనే ఉన్నాయి, నేతన్న బతుకులు అట్లనే ఉన్నాయి, బొంబాయి దుబాయ్ బొగ్గుబాయి గట్ల బతుకులు గట్లనే ఉన్నాయి. ఇలా దళితుల హక్కులని కాలరాసినవు, గిరిజనుల భూములని లాక్కున్నావు పోడు భూముల పేరు మీద. ఎక్కడ ఏం ఉద్ధరించినట్టు నువ్వు ఇక్కడ? ఏదో సిరిసిల్ల జిల్లా ప్రజల యొక్క పోరాట పటిమతోని, పోరాట స్ఫూర్తితోని సిరిసిల్ల జిల్లా సాధించుకున్నందుకు దానితోని జిల్లాకు రావాల్సిన అభివృద్ధి, ప్రతి జిల్లాలో ఏదైతే అభివృద్ధి పనులు జరుగుతాయో ఆ అభివృద్ధి పనులు జరిగినాయి. అలా జిల్లా అయింది కాబట్టి కలెక్టర్ రావాలి, కలెక్టర్ కావాల్సిన భవనం కావాలి, దానికి కావాల్సిన సిబ్బంది వస్తారు. ఓ ఎస్పీ కావాలి, దానికి కావాల్సిన సిబ్బంది వస్తారు. ఓ డిఎఫ్ఓ రావాలి, సిబ్బంది వస్తారు. ఓ అగ్నిమాపక దళం ఆఫీసర్ రావాలి, సిబ్బంది వస్తారు. ఇట్లా వీటి దగ్గర వచ్చినప్పుడు ఆటోమేటిక్గా టౌన్ కొంత డెవలప్ అవుతుంది కదా. దాన్ని చూసి నీ మీద బండి కింద కుక్కలా నేను చేసిన అభివృద్ధి అంటే తనే. నువ్వు ఇక్కడ అభివృద్ధి చేసిందంతా కూడా కేటీఆర్ గారు అవినీతిని అభివృద్ధి చేసిండు, ఇసుక దోపిడీని అభివృద్ధి చేసిండు, భూముల మాఫియాని అభివృద్ధి చేసిండు, ప్రజల యొక్క గొంతులు నొక్కడాన్ని ప్రజాస్వామిక హక్కులను కాలరాసిండు, పౌర హక్కులను కాలరాసిండు. నేరెళ్ల ఘటననే ఉదాహరణ. ఇక్కడ అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నారు. ఇక్కడ సేమ్ ఆల్మాస్పురంలో జరిగిన సంఘటన ఏంది, ఇక్కడ గిరిజన మహిళా హాస్టల్లో జరిగిన సంఘటనలు ఏంటి? ఇవన్నీ మర్చిపోయి గురి కింద గది గింజ సామెతల మాదిరిగా నేను దేశాన్ని రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి బయలుదేరినా అని చెప్పి నీ శ్రీరంగ నీతులు చెప్పుడు జరుగుతుంది. నేను శ్రీరంగ నీతులు నువ్వు చెప్పిన ప్రజలు నమ్మరా? నమ్మినరా? నేను సిరిసిల్లనే నమ్మలే మొన్న ఎలక్షన్లల్లో. ఆఖరికి ఎంత మన ఎంపీ ఎలక్షన్లల్లో ఓట్లు కొనుక్కునే పరిస్థితి దిగజారింది నీ బతుకంతా కూడా. పైసలు వంచుతుంది, మళ్ళీ పోయి శుద్ధ పూస మార్కాలు చెప్తా ఉన్నాడు, ఇలా నేను మందు వంచ, పైసలు వంచ.
ఇప్పటికైనా కేటీఆర్ నేను చెప్పేదంటే స్థాయిని మనిషి మాట్లాడడం మర్చిపో. నీ స్థాయి ఎక్కడో అక్కడే మాట్లాడితే ప్రజలు దాన్ని నీకు ఒక విలువిస్తారు. ఏదో నేను తెల్లారులైతే తిట్టాలి, ట్రైన్డ్ భాషతో రెండు మాటలు మాట్లాడాలి, ఇవన్నీ ట్రైన్డ్ భాషలు, ఇవన్నీ ఎవడో రాసియాలి, వీళ్ళు మాట్లాడాలి, ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలని రాసిస్తే మాట్లాడాలి వీళ్ళంతా. ఎక్కడ లేని రైతులను మిర్చి రైతులను కొట్టింది తెలియదా ఖమ్మంలో? రైతులకు సంకలు చేసింది తెలియదా? తల్లిని బిడ్డను వేరు చేసిన సంగతి తెలియదా? రాష్ట్రం అంతా రైతులకు ఇవన్నీ తెలియదా? ఇలా లేనిపోని లేనిపోని ప్రేమను ఒలకబోస్తూ ఇలా ప్రజల పట్ల మేమేదో ఉన్నట్టు ఇలా తెలంగాణ ప్రజలను అడుగడుగునా అవమానిస్తుంది. ఇలా మీరు మీ తీర్పు మీరు ఓడిపోయినని చెప్పి ఇలా మీకంటే తెలంగాణ ప్రజల కంటే తెలివైన వాళ్ళు ఆంధ్రోళ్ళట. ఇక్కడ ఉస్మానియాలో కాకతీయలో చదువుకున్న వాళ్ళు అందరు సన్నాసులట, వాళ్ళకి తెలివి లేదట. అందరు బిట్స్ పిల్లల అమెరికా చదువుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళట. ఇంత అంటే ఓడిపోయినందుకు ఇంత అక్కస నిన్ను ఓడగొట్టినందుకు తెలంగాణ విద్యార్థుల మీద, తెలంగాణ మేధావుల మీద, తెలంగాణ సమాజం పైన, తెలంగాణ ఓటర్ల పైన ఇంత అక్కస నీకు. మరి అటు ఇంత అక్కస నీకు ఉన్నప్పుడు ఈ తెలంగాణతో నీకు ఏ సంబంధం ఉంటుంది? ఇంకా నీకు తెలంగాణను తిట్టుకుంటా మళ్ళీ నువ్వు ఇక్కడే ఎందుకు ఉండాలంటున్నాను నేను. ఇంకా నీకు ఇక్కడ ఉండి ఓటు అడిగే అర్హత నీకు ఎక్కడి నుంచి వచ్చింది? తెలంగాణ విద్యార్థులను తిడుతున్నావు, తెలంగాణ మేధావులను తిడుతున్నావు, తెలంగాణలో ఉన్న సమాజాన్ని తిడుతున్నావు నేను ఓడగొట్టినందుకు. ఇంతమందిని తిట్టుకుంటా మళ్ళీ ఇక్కడనే పట్టుకుని ఎందుకు ఎడుతున్నావు అంటున్నాను నేను. బయటికో ఇక్కడ పోయి ఆంధ్రాలో వండుకోపోయి ఆ జగన్మోహన్ రెడ్డి పంచాయతీ చేయి. ఎందుకంటే కృష్ణా నీళ్ళు అమ్మినావు ఆయనకే, గోదావరి నీళ్ళు వాళ్ళకే పెట్టినావు నువ్వు తీసుకుపోయి.